బహుజన రాజ్యాధికార పోరాట యోధుడు, మొఘలై దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన ధీరుడు సర్దార్ సర్వాయి పాపన్న అని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్లు పేర్కొన్నారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో గౌడ సంఘ మండల అధ్యక్షులు బొమ్మగాని వెంకటేశం గౌడ్ ఆధ్వర్యంలో సర్వాయి సర్దార్ పాపన్న జయంతిని పురస్కరించుకొని మండల కేంద్రంలోని సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి గౌడ సంఘం నాయకులు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాపన్న జయంతిని జరుపుకోవడం చాలా సంతోషమని, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధనకు కృషి చేయాలని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అనంతరం పెద్ద ఎత్తున స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం మండల అధ్యక్షులు బొమ్మగాని వెంకటేశం గౌడ్, మండల ఇన్ఛార్జ్ ఎస్ఎల్ గౌడ్, చిట్టుమల్ల రవీందర్, దాసరి ప్రవీణ్ కుమార్ నేత, మహమ్మద్ షాబుద్దీన్, పూల లచ్చిరెడ్డి, శ్రీ రామోజు రాజ్ కుమార్, పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, ఎరగందుల లక్ష్మణ్, చెప్పాల శ్రీనివాస్, సుదగోని శ్రీనివాస్, ఉల్లంపల్లి గౌడ సంఘం అధ్యక్షులు సుదగోని సుదర్శన్, ముల్కనూర్ గౌడ సంఘం అధ్యక్షులు పైడిపల్లి చంద్రయ్య, ముదిమాణిక్యం గౌడ సంఘం అధ్యక్షులు ముంజ వెంకన్న, జగన్ గౌడ్, రేకొండ పరకాల కొండయ్య, బొమ్మగాని పరశురాములు, పూదరి వేణుగోపాల్, మార్కరాజు, సిలివేరి శ్రీనివాస్, పైడిపల్లి సతీష్, గట్టురాజు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి ఉత్సవాలలో చిగురుమామిడి మండలంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించి ఆయన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నిజమైన స్వాతంత్రం రావాలంటే పేదలందరూ వారికి స్వాతంత్రం వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో, విద్యా రంగాలలో, వైద్య రంగాలలో, అన్ని రంగాలలో ముందుండి అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నప్పుడే ఈ దేశం కరెక్ట్, ఇది రాజ పరిపాలన కాదు, ఇది నియంత్రణ పరిపాలన కాదు అని ఆ రోజు అతను బాగా ఆలోచన చేసి కలలు గని కొంతమంది ఆయన మిత్రులను వారికి వివరించి వారితో ఒక దళంగా ఏర్పడి కొడితే గోల్కొండ కిలానే కొట్టాలే, నిరంకుశ నైజాం పరిపాలనను మనం అంతమొందించాలి, వీలైనంత వరకు బహుజన రాజ్యాన్ని మనం స్థాపించాలని ఆ అప్పుడు ఎలాంటి ఇంత నాగరికత లేదు. ఆ రోజులలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, కరెంటు సరిగా లేదు, విద్యా బోధన సరిగా లేదు. అయినా కూడా ఆ రోజు ఇంత పెద్ద ఆలోచన చేసి కొంతమంది ఆయన మిత్రులను చేసుకుని ఒక దళంగా ఏర్పడి విజయం కోసం పోరాటం చేసి ఆ విజయాన్ని తీసుకొచ్చిన ఆ మహనీయుని యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు వివిధ కుల సంఘాల అధ్యక్షులు మరియు గ్రామశాఖ అధ్యక్షులు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. మనం వీడికి వచ్చి ఏదో దండేసిపోయినాం, ఏదో నలుగురు ఫోటోలలో పడ్డాం, పేపర్లలో పడ్డామని కాకుండా ఆ రోజే తన కుటుంబం కోసం కాదు, తన ఊరి కోసం కాదు, ప్రజలందరి కోసం ఆలోచన చేసిన మహనీయుని దగ్గరికి వచ్చినాం. ఆ మహనీయునికి మనం ఒక మాల సమర్పిస్తున్నాం. మరి ఆ మహనీయుని దగ్గర నుండి మనం ఒక చిన్న మంచి ఆలోచనను ఒక్కరికన్నా మన తోటి వాళ్ళకు సహాయం చేయాలి, ఈర్ష్యా ద్వేషాలు మానాలి, కుట్ర కుతంత్రాలు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాల కొరకు మనమందరం కట్టుబడి అందరం ముందుంచి ముందుండి పోరాటం. అదే ఒక ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై డెబ్బై నాలుగో దినోత్సవ సందర్భంగా మన విగ్రహం కాడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. మన గౌడ కులస్తులు మరియు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినందుకు వారి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. మరియు అదేవిధంగా మన పెద్దలు పెద్దలు గీకు రవీందర్ గారు మాట్లాడవలసిన కోరు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాల కొరకు మనమందరం కట్టుబడి అందరం ముందుంచి ముందుండి పోరాటం. అదే ఒక ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై డెబ్బై నాలుగో దినోత్సవ సందర్భంగా మన విగ్రహం కాడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. మన గౌడ కులస్తులు మరియు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినందుకు వారి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జ- జయంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సర్వాయి పాపన్న గారి విగ్రహానికి బలహీన సంఘాల ఆధ్వర్యంలో మరియు బీసీ కుల సంఘాల అన్ని అందరి ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలోని సర్వాయి పాపన్నకు ఘనంగా పూలమాలేసి నిర్వ నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు మరియు గౌడ సంఘ కులస్తులు అందరూ పాల్గొన్న సంతోషం. ఏదైతే ఆనాడు దేశం కోసం ధర్మం కోసం అనేక మంది పోరాటం చేసిరో ముందు వరుసలో ఉన్న వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడుతూ చిన్న చిన్న రాజ్యాలను జయించి ముఖ్యంగా గోల్కొండ రాజ్యాన్ని జయిస్తే మనకు ఒక బలం ఏర్పడుతుందని చెప్పేసి ఆనాడే వారి దగ్గర సరైన ఆయుధాలు లేకున్నా ఈట బర్ష బల్యంతో వారు ఎన్నో రాజ్యాల నుంచి చివరికి గోల్కొండ రాజ్యాన్ని సాధించింది. అలాంటి తరుణంలో వారి ఆశయాలను పుణిపుచ్చుకొని మనం గత కొన్ని సంవత్సరాల నుండి మనం వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూ ఈరోజు రాజకీయంగా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి మనం ప్రతి సంవత్సరం వారి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి రాజ్యాధికారం బడుగు బలహీన వర్గాలకు రావాలని చెప్పేసి బీసీల ఐక్యత, అట్లాగే కింది స్థాయి అట్టడుగు స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు పైకి ఎగరాలనే లక్ష్యంతో మనం ఈరోజు ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ మరియు వివిధ కుల సంఘాల నాయకులు, ముఖ్యంగా గౌడ సంఘం సోదరులందరికీ మేము భారతీయ జనతా పార్టీ వైపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, సర్దార్ సర్వాయి పాపన్న గారి నాయకత్వం. చిగురుమామిడి మండల కేంద్రంలో సర్దారు సర్వాయి పాపన్న గారి జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆనాడే మూడు వందల సంవత్సరాల పైచీలుకే బహుజనుల రాజ్యాధికారం రావాలి, మనం ఒక పని చేసుకుంటేనే సరిపోదు, బహుజనులు రాజ్యాధికారం చెందితేనే దాంతోని అభివృద్ధి అనేది చెందుతారనేది దిశగా ఆలోచించి ఒక తాళ్ళు ఎక్కి బతుకు గడవడమే కాదు అనే ఆలోచించి ఒక ఏడుగురితోని కేవలం స్టార్టింగ్లో ఏడుగురు సైన్యంతో మొదలైన ఆయన యొక్క సైన్యం ఏడు వేల మంది పైచీలకు ఆయన సైన్యాన్ని తయారు చేసుకొని వివిధ చిన్న చిన్న రాజ్యాలు ఎదుర్కొంటూ వాటి మీద పోటీ చేసి ఆఖరుకు గోల్కొండ కిలను ఆయనే హస్తగతం చేసుకొని కొన్ని సంవత్సరాలు పాలించి చూపించిన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఏంటంటే ఒక సామాన్యుడు కూడా అంత పెద్ద గోల్కొండ కోటను నవాబును పోరాడి అతన్ని ఓడించిన స్థాయికి ఎదిగాడు. కృషి ఉంటే అది కానిదే ఏమీ లేదు అనేది ఆయన సత్తా చూపెట్టాడు. బహుజనులు ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు ఆయనే ఆయనే.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. కొనసాగిద్దాం సర్వాయి సర్దార్ పాపన్న ఆశయాలను, కొనసాగిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి.